Happy International Yoga Day. May everyone's life be filled with peace and strength.
అంతర్జాతీయ పదకొండవ యోగా దినం ఈరోజు జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే భారతదేశంలో యోగా పుట్టినా కానీ మనకు టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు ఎక్కువ పాపులర్ అవ్వలేదు. సో ఎందుకంటే మనకు మెడిసిన్ ఇప్పుడు ఏమన్నా నీకు బ్యాక్ పెయిన్ వచ్చినా, నెక్ పెయిన్ వచ్చినా హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ యోగా చేయమని చెప్పాడు, మందిస్తాడు. సో అట్లా కాకుండా యోగాకు ఎడిక్ట్ ఎడిక్ట్ అవ్వాలి మనుషులు, అడాప్ట్ చేసుకోవాలి. దాన్ని అడాప్ట్ చేసుకొని యోగా చేసినట్టయితే యోగా కూడా అది కూడా ఏదో అంతర్జాతీయ యోగా దినం రోజు అందరు చూడాలని ఫోటోలకు పోజులు ఇచ్చుకుంటూ చేయడం కాదు. సో యోగాను కంటిన్యూగా మూడు నెలలు నాలుగు నెలలు చేస్తే కానీ యోగాది దాని రిజల్ట్ రాదు. సో అందుకని ప్రతి ఒక్క భారతీయుడు యోగాను యోగాను అడాప్ట్ చేసుకొని వాళ్ళు కంపల్సరీ యోగాను ఒక దినచర్యగా మన దైనందిన జీవితంలో మనకు టైం లేకపోయినా కానీ ఒక వన్ అవర్ మన హెల్త్ కోసము స్పెండ్ చేయాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నా. ముఖ్యంగా యోగా ఎందుకంటే శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది, ప్లస్ మెదడుకి యాక్టివ్ చేస్తుంది. సో ఎప్పుడైతే మెదడును యాక్టివ్ చేస్తుందో మనకు నిర్ణయాలు కూడా ఏమైనా తీసుకుంటే యాక్టివ్గా పాజిటివ్గా ఉంటాయి. అందుకని చెప్పేసి ఈ అందుకని చెప్పేసి యోగాను అడా అలవాటు చేసుకోవాలనేది నేను కోరుకుంటూ, ఈరోజు మన ముఖ్యంగా రెండు వేల పదిహేనులో యో మన మోదీ గారు వచ్చిన తర్వాత మనం ప్రతి ఒక్క దాన్ని ఒక యోగా డే కింద ఇది చేసుకుంటాము. ఈ యోగాను మాత్రం అంతర్జాతీయ యోగా డే కింద చేసుకోవడం అనేది చాలా గర్వకారణం మన భారతదేశానికి. సో అం అంతేకాకుండా ఇవాళ మనం అదే యోగాను మనం గ్రీన్ మేడోస్ కాలనీ జరుపుకోవడం ఇంకా మనకు చాలా సంతోషం సంతోషకరం కరమైన విషయము. మా కాలనీ వాసులే కాకుండా మాకు పక్కన గీతా హోమ్స్ ఉంటాయి, గీతా హోమ్స్ వాళ్ళు కూడా చాలా మట్టుకు పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ఫుల్గా చేసారు. అందులో మళ్ళీ మాకు అమీన్పూర్ మున్సిపాలిటీ మన పోలీస్ స్టేషన్ నుంచి మన సిఐ గారు, సోమేశ్వరి గారు ఇద్దరు వస్తామన్నారు. సోమేశ్వరి గారు వచ్చారు, సిఐ గారికి పనుండి రాలేకపోయారు. తను కూడా వచ్చి మన యాంటీ డ్రగ్స్ ప్లెడ్జ్ తీసుకోవడం జరిగింది కాలనీలో. అది కూడా ఒక అందుకు చాలా మంచి ప్రోగ్రామ్, డ్రగ్ అవేర్నెస్ తీసుకురావడం జరిగింది. సో దీనికి మళ్ళీ ఈ ప్రోగ్రాంకి ముఖ్యంగా శ్రీలేఖ గారు ఇన్స్ట్రక్టర్ ఇక్కడ మనకు ఆల్రెడీ తను చెప్తా ఉన్నది, వారు వాళ్ళ టైం స్పెండ్ చేసి అందరికి నేర్పించడం కూడా thank you. అలాగే నిర్మల గారు కాలనీలో ఒక్కొక్కరు లేడీస్ని పిలిచి వాళ్ళు కూడా సప్ సపోర్ట్ చేయడము, ప్లస్ కాలనీ వాసులు అందరూ ఒక్కొక్కరు అశోక్ అన్న, చక్రవర్తి గారు, నరేష్, వసుంధరు, మన గ్రీన్ మన గీతా హోమ్స్ నుంచి సుధాకర్ అన్న, మా ముఖ్యంగా మా పెద్ద మనిషి మహేందర్ సారు, చంద్రశేఖర్ సారు, వీళ్ళందరూ వీళ్ళందరూ సహకారంతో మేము ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా జరుపుకోవడం జరిగింది. Thank you so much once again. అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు.
ఓకే.
అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. అది అందరూ ప్రతిరోజు యోగా చేసుకోవడం వల్ల మనసు చాలా ఉత్సాహంగా ఉంటుంది. అలాగే ఆసనాలు వేయడం వల్ల మనకు బీపీ, షుగర్ ఇవన్నీ కంట్రోల్గా ఉంటాయి. యోగా అనేది చేసుకోవాలి అందరూ అని కోరుకుంటున్నాను.
అంటే డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ కాలనీ వాళ్ళకి చెప్పి.
ఇక్కడికి ముఖ్య అతిథిగా ఎస్ఐ సోమేశ్వరి మేడం గారు కూడా విచ్చేశారు. వారు కూడా యోగా చేసుకోవడం వల్ల మనకు ఎలాంటి
ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఇంటర్నేషనల్ యోగా దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు మేము ఇక్కడ గ్రీన్ మెడోస్ కాలనీలో యోగా దినోత్సవ వేడుకలు జరుపుకున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సోమేశ్వరి మేడం గారికి, ఎస్ఐ సోమేశ్వరి మేడం గారికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించిన రమేష్ యాదవ్ గారికి, శ్రీలత గారికి కృతజ్ఞతలు. వీళ్ళకు వీళ్ళందరూ కూడా ఆరోగ్యం యొక్క ఇంపార్టెన్స్ని అందరికీ తెలియపరచడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందరూ కూడా యోగా నేర్చుకొని యోగా యొక్క బెనిఫిట్స్ అందరూ పొంది చాలా హ్యాపీగా జీవితాన్ని గడపాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఈరోజు యోగా దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎస్ఐ సోమేశ్వరి మేడం గారు అందరికీ కూడా ఒక అవేర్నెస్ క్రియేట్ చేశారు. డ్రగ్ యొక్క బ్యాడ్ ఏం జరుగుతుంది, డ్రగ్ డ్రగ్ వల్ల మన సమాజానికి ఎంత బ్యాడ్ జరుగుతుందో ఆమె చక్కగా ప్లెడ్జ్ రూపంలో అందరికీ కూడా వివరించి చెప్పారు. అందరం కూడా ప్లెడ్జ్ చేశాము. సో ఈ రోజు నుంచి మేమందరం కూడా ఈ యొక్క డ్రగ్ని బ్యాన్ చేస్తున్నాం. అందరూ కూడా అలాగే ఉండండి, తీసుకోవద్దు. ఎవరన్నా తీసుకున్నా కానీ మీరు ఊరుకోవద్దు. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు యోగా దినోత్సవ సందర్భంగా గ్రీన్ మెడోస్ కాలనీలో మనకి యోగా దినోత్సవ సందర్భంగా యోగా అవేర్నెస్ శ్రీలక్ష్మి మేడం గారు కాలనీ వాసులందరికీ చూపించారు. ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదంగా చేసిన మీ మీ అందరికీ నా కృతజ్ఞతలు. అలాగే యోగా వల్ల మనకి చాలా ఆరోగ్య బెనిఫిట్స్ ఉన్నాయండి. అది ఒక దినచర్యగా మనందరం పెట్టుకుంటే మన ఆరోగ్యాలు చాలా బాగుపడతాయండి. అలాగే ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎస్ఐ మేడం సోమేశ్వరి మేడం గారు యోగా గురించి, దాని గొప్పదనం గురించి చే వివరించారు. అలాగే డ్రగ్ అవేర్నెస్ గురించి చెప్పి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ జరుగుతుంది. మేమందరం ఈ డ్రగ్స్కి వ్యతిరేకిస్తున్నాం. అలాగే మీరందరూ కూడా దానికి సహకరిస్తూ డ్రగ్స్ తీసుకోకుండా అందరినీ అందరికీ అవేర్నెస్ పంచాలని, అలాగే ఎవరైనా చేస్తుంటే కనుక కౌన్సిలింగ్ ఇప్పించాలని మేడం గారు చాలా క్లియర్గా వివరించారు. అందరికీ ధన్యవాదాలండి.
యోగా డే సందర్భంగా మా గ్రీన్ మెడోస్ కాలనీ వాసులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.
ఈ గ్రీన్ మెడోస్ కాలనీ ఏర్పడినప్పటి నుంచి అందరూ సోదరభావంతో మంచి మంచి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గణపతి నవరాత్రులు చాలా విజయవంతంగా చేసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత నేషనల్ ఫంక్షన్స్ అయినటువంటి ట్వంటీ సిక్స్ జనవరి కానీ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ కానీ చాలా బాగా చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు యోగా డేను ప్రపంచవ్యాప్త వ్యాప్తంగా జరుపుకుంటున్నారు. ఇది మన భారతదేశానికి గర్వకారణం. ఎందుకంటే ఇది దీని పుట్టుక మన భారతదేశంలోనే. దీన్ని ప్రపంచ దేశాలు నూట తొంభై ఒక్క దేశాలు జరుపుకోవడం అనేది చాలా గొప్పతనము. ఈరోజు మన ఈ గ్రీన్ మెడోస్ కాలనీలో రమేష్ గారు చెప్పగానే మన చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది, చేద్దామనేటువంటి ఆలోచన వచ్చింది. అందరం కలిసి ఈ యొక్క ప్రోగ్రామ్ను ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. విజయవంతంగా చాలామంది ఉత్సాహంగా వచ్చారు. ఎందుకంటే రోజు రోజుకు
దగ్గర పెట్టుకోండి, దగ్గర పెట్టుకో.
క్షీణిస్తున్నటువంటి
ఓకే.
ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకుంటే ఈ మనం వాడుతున్నటువంటి మందులే కానీ ఫుడ్ కానీ ఇట్లాంటివి కూడా ఆరోగ్యాన్ని బాగా చెడగొడుతున్నాయి. దీని అన్నిటికీ మంచి ఆరోగ్యం సూత్రం పాటించాలంటే యోగా ఒకటే మంచి అది యోగా ప్రాణాయామం లాంటి
స్విమ్మింగ్ సార్.
ఈత కొట్టడం కూడా, నేను ఒక రెగ్యులర్ స్విమ్మర్ నేను కూడా. అయితే ఇదంతా కూడా మనము అందరికీ బోధించడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఇక్కడ కెమెరా చూడండి, కెమెరా చూడండి.
రూట్ లెవెల్ నుండి ప్రతి ఒక్కరికి దీని గురించి అవగాహన కల్పించడము, దాన్ని నేర్పించడము, వాళ్ళు చేసే విధంగా తయారు చేయడం అనేది చాలా ముఖ్యము. మనకు వచ్చి మనం చేసి ఊరుకుంటే కాదు, మన పిల్లలకు కానీ మన ఫ్రెండ్స్కు మన కాలనీ వాసులకు అందరికి కూడా చేస్తే వాళ్ళు కూడా మంచి ఆరోగ్యాన్ని నిలబెట్టుకుంటారు. ఆ ప్రయత్నంలో భాగంగా ఈరోజు యోగా డే విశ్వవ్యాప్తంగా జరుపుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. దానిలో భాగంగా మన కాలనీలో జరుపుకోవడం కూడా చాలా చాలా సంతోషమైన విషయం. ఇలాంటి మరెన్నో ప్రోగ్రామ్స్ మన గ్రీన్ మెడోస్ కాలనీలో జరుపుకుంటామని, అందరూ సహకరిస్తారని, అందరి సహకారాలు ఉంటాయి, మాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే మేము అందరం ఒకే తాటిపై నడుస్తున్న వాళ్ళము. అందరి సహాయ సహకారాలతో ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా విజయవంతంగా జరుపుకుంటామని మీకు ఈ సమావేశంలో తెలియజేస్తున్నాను.
భారతదేశం అంటే సాంప్రదాయాలు, సాంస్కృతికి నిలయంగా ఉంటుందని అందరికీ తెలుసు. యోగా కూడా ఇక్కడే పుట్టిందని ప్రపంచానికి యోగా డే సందర్భంగా ప్రపంచం ఆర్ ఆర్ అంగీకరించి యోగా దినాన్ని ఇంటర్నేషనల్ యోగా డేని ప్రకటించుకొని ప్రతి ఏడాది జూన్ ట్వంటీ ఫస్ట్ని యోగా దినంగా జరుపుకుంటున్నాం. ఇది భారతదేశానికి చాలా గొప్ప విషయం. ప్రతి భారతీయుడు గౌరవ గర్వపడాల్సిన విషయం. సో ప్రతి ఏడాది మనం కూడా మన కాలనీలో ఇదే విధంగా జరుపుకొని మన కాలనీలో ప్రశాంత వాతావరణం, అందరి ఆరోగ్యాలు అన్నిటికీ మనం ఇదే కార్యక్రమాలు జరుపుకుంటూ ముందుకు తీసుకెళ్దామని అందరికీ, పార్టిసిపెంట్కి, వచ్చి ఇక్కడ ట్రైన్ చేసిన మేడంకి అందరికీ ధన్యవాదాలు.
ఓకే. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఈ మన గ్రీన్ మెడోస్ కాలనీలో జరుపుకున్నందుకు ఆ, దీనికి రమే రమేష్ యాదవ్ గారు, ఆ, మరి శ్రీలక్ష్మి మేడం యోగా ట్రైనర్ గారు ఆధ్వర్యంలో ఆ, చాలా ఘనంగా జరిగినందుకు, నెక్స్ట్ మా అందరికీ ఇన్స్పిరేషన్ తెచ్చి అందరినీ పార్టిసిపేట్ చేసినందుకు ఆ, నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you.
అందరికీ పదకొండవ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. గ్రీన్ మెడోస్ కాలనీ వాసులందరూ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మా కాలనీ వాసుడైన రమేష్ యాదవ్ గారి పిలుపుతో అందరము ఈరోజు శుభ ఉదయం నుంచి ఇక్కడికి విచ్చేసి అన్ని కార్యక్రమాలు సరిచేసి, మనకు వచ్చిన అతిథులు ఎవరైతే మన ఎస్ఐ మ్యామ్ ఉన్నారో వాళ్ళతో కూడా ఇక్కడ వచ్చి వాళ్ళు ఒక డ్రగ్ యాంటీ డ్రగ్ ప్లెజ్ కూడా పెట్టించారు. అది కూడా ఒక మంచి విషయం మన కాలనీ వాసులందరికీ వచ్చింది. సో ఇది సక్సెస్ఫుల్గా జరిగినందుకు అందరి కాలనీ వాసులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.